ఈనాటి వాక్య సందేశం, ఆ నీకు ఏ ఆశ ఉంది? నీకు ఉన్న ఆశ ఏంటి? పరలోకము రాజ్యము తేడా చెప్తాను. పరలోకం ఎక్కడుందండి? ఆయన రాజ్యం ఎక్కడుంది చెప్పాలి. హల్లెలూయా. ఇప్పుడు మనందరము బ్రిటిష్ వారు అక్కడున్నా, బ్రిటిష్ వారి ప్రభుత్వం ఇక్కడ ఉంది, ఆచారాలు, అలవాట్లు, పద్ధతులను వాళ్ళే మనం చేస్తున్నాము. ఇప్పుడు మనం అందరం ఎక్కడి వారము? పరలోకపు వారు. యేసు రక్తము చేత కడగబడిన మనందరం ఎవరి వారము? పరలోక పౌరులు. ఇప్పుడు ఆ పరలోకం ఎక్కడుంది? రాజ్యం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇప్పుడు పరలోకంలో ఏం చేస్తారు? ఆరాధన చేస్తారు. ఇక్కడ ఏం చేయాలి చెప్పాలండి? పరలోకంలో అన్య భాషలో భాషలు మాట్లాడుతూ దేవుని స్తుతిస్తారు. మనం ఏం మాట్లాడాలి? ఆ భాషే మాట్లాడాలి. ఒకప్పుడు అంటండి భాషలతో మాట్లాడటానికి కోస చేసేవారట. ఒకప్పుడు భాషలతో మాట్లాడి ఆచ యాచన చేసేవారట. కొన్ని సంవత్సరాలు కనిపెట్టేవారట, కొన్ని నెలలు కనిపెట్టేవారంట, కొన్ని దినాలు కనిపెట్టేవారట. ఎవరన్నా సేవకులు వచ్చి హస్త నిక్షేపణ చేస్తేనే కానీ వారి పైకి దేవుని ఆత్మ వచ్చడం కష్టతరంగా ఉండేదట. కానీ ఈ దినాన్ని పరిశుద్ధాత్మ మనకు దగ్గరగా ఉంది. ఇప్పుడు భాషలతో మాట్లాడి పరిశుద్ధాత్మతో నింపబడటానికి అసాధారణమైన కారణముగా ఒక మానవుడికి ఉండేది. కానీ ఇప్పుడు అంతటా అందరూ కూడా సమీపముగా ఉందంటే భాషలతో మాట్లాడేవారు. హల్లెలూయా. అడిగిన వారికి దేవుడు ఆయన ఆత్మను ధారాళంగా ఇస్తాడంట. మనకి పొందుకోవాలని ఆశ ఉండాలి అంతే. ఏముండాలమ్మా? ఆశ ఉంటే చాలు, పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చేస్తాడు. ఆశ ఉంటే చాలు, మన హృదయం నింపేస్తాడంట. పరిశుద్ధత ఉంటే చాలంటండి. నువ్వు రావద్దన్నా ఆయన మీ యొద్దకు వచ్చి నివాసం చేస్తాడంట. ఏదుంటే పరిశుద్ధ, ఏదంటండి? నీకు ఉన్న ఆశ, ఉన్న ఆశలన్నీ దేవుడు తీర్చునుగాక. ఎవరెవరైతే దేవుని సన్నిధికి ఆశతో వచ్చారు, దేవుని ప్రతినిధిగా, దేవుని సేవకురాలుగా, దేవుడు అభిషేకించిన బిడ్డగా, దేవుడిచ్చిన అధికారముతో వాక్కులు విడుదల చేస్తున్నాండి. ఎవరెవరైతే ఏ ఆశతో వచ్చారో మీ ఆశలన్నీ అతి త్వరలో నెరవేర్చబడునుగాక. మీ జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీ కుటుంబాల్లో నెరవేర్చబడునుగాక. మీరు అడిగిన ఆశ ఆత్మీయంగా అడిగినారు, శరీర ఆశలు కూడా తీర్చబడునుగాక. మనందరికీ ఒక ఆశ ఉంది. ఏంటి? ఒక్కొక్కరు ఒక్కొక్క ఆశ, అంతే కదండి. ఈ ఆశతో వచ్చిన మన జీవితంలో ఆయన ఆశను తీరుస్తానని వాగ్దానం చేశారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో భక్తులు ఉన్నారండి. భక్తులకున్న ఆశను ఏంటో చూసి అప్పుడు మనకున్న ఆశ ఏంటో, వారికున్న ఆశ ఏంటో దాన్ని బట్టి చూసి ఆ భక్తులు ఎందుకు అంతగా ఆశీర్వదించబడ్డారు, మనం ఎందుకు ఇంత దీన దశలో ఉంటున్నాము, ఆ భక్తులు ఎందుకు పేరు ప్రఖ్యాతులు పొందుకున్నారు, మనం ఎందుకు పేరు లేని వారిగా జీవిస్తున్నాం, ఆ భక్తులు దేవుని నామానికి తీసుకొచ్చారు ఎందుకు? మనం ఎందుకు దేవుని నామానికి ఘనత తీసుకురాలేకపోతున్నాము అనే వాక్య సందేశం ఇది ఇది నాని మనందరితో మాట్లాడును గాక. వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఎనభై నాలుగు రెండవ వచనం చదువుదాం తొందరగా. ఇక్కడ ఒక భక్తుడు కనబడుతున్నాడు. ఆ భక్తుడికి ఒక చిన్న ఆశ, యెహోవా మందిరావరణములో చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. దావీదు గారు చెప్తున్నారండి, ఆయనకు ఒక ఆశ ఉందంటండి. ఆ ఆశ ఏంటో చెప్పమంటారా? అయ్యా నాకు బంగ్లాలు కాదు, అయ్యా నాకు ఆస్తి పాస్తులు కాదు, అయ్యా నాకు వెండి బంగారాలు కాదు, అయ్యా దేశాలు జయించడం కాదు, అయ్యా లోకంలో శత్రువు నాకు మిత్రులు అవ్వాలని కాదు, అయ్యా నాకు నా ఆశ ఏంటో చెప్పమంటావా? నా ఆశ ఏంటో చెప్పనయ్యా, నీ మందిర ఆవరణము చూడాలి. ఎంతమందికి ఆశ ఉందండి అసలు మందిరం చూడ? మందిరం నాలుగు గోడల మధ్యన ఈ మందిరం దావీదుకి ఏం చేస్తుందండి? ఈ మందిరంలో ఏముందని దావీదు చిరకాలం నేను దేవుని మందిరంలో ఉండాలి, నా జీవితకాలం దేవుని మందిరం నివాసం చేయాలి, నా బ్రతుకు దినాలు కృపాక్షేములు బ్రతుకు దినములంతా నా దేవుని మందిరంలోనే నేను గడపాలి, నా దేవుని మందిరం మీద నా ఆశ, నా దేవుని మందిరంలో నేను కూర్చోవాలి, నా దేవుని మందిరంలో నేను ధ్యానించాలి, నా దేవుని మందిరం తప్ప నాకు ఇంకో ఆశ లేదు అని దావీదు గారు చెప్తున్నంటే అసలు మందిరంలో ఏముందండి? దావీదు అంటే మందిరపు గోడలను చూడటాలా, మందిరంలో సౌండ్ సిస్టమ్ చూడటాలా, మందిరంలో సేవకులు చూడటాలా, యాజకులు చూడటాలా, మందిరంలో ప్రజలను చూడటాలా, మందిరములో నివసిస్తున్న దేవుని ముఖ దర్శనము చేయాలని ఆశ. దేవుని మందిర ఆవరణము చూడవాలని ఎంతమందికి అయితే ఆశ ఉంటుందో, దేవుని మందిరమే నా ధ్యాసగా, దేవుని మందిరమే నా స్వస్థగా, దేవుని మందిరమే నా లక్ష్యంగా, దేవుని మందిరమే నా దర్శనంగా, దేవుని మందిరమే నా ప్రసన్నత, నా కోరికగా, నా ఆశ అని ఎవరెవరైతే హృదయాల్లో అనుకుంటున్నారో వారందరినీ దేవుడు దావీదు వలె ఆశీర్వదించునుగాక. దేవుని మందిరం కోరుకునే వారికి కృపాక్షేమములు వస్తాయండి. దేవుని మందిరం కోరుకునే వారికి సమృద్ధి ఉంటదండి. దేవుని మందిరం కోరుకునే వారికి ఆనందం ఉంటదండి. దేవుని మందిరం కోరుకునే వారికి ఆశీర్వాదం ఉంటదండి. దేవుని మందిరం మీద మక్కువ ఆశ ఉన్నవారి జీవితంలో ఎవరు ఎక్కలేని ఎత్తైన కొండకి నా దేవుడు ఎక్కించబోతాడు. హల్లెలూయా. కానీ మనకున్న ఆశలు ఏవేవో ఉంటది, కానీ దేవుని మందిరానికి వచ్చే ఆశ ఉండదు. హల్లెలూయా. మందిరంలో ఏముంటదని దావీదు ఆశపడుతున్నారు?
దేవుడు ఉంటారు, నా దేవుని ముఖ దర్శనము చేయాలి. ఆశ ఉందంటారు మనకి? అయ్యా నీ మందిరానికి ఆదివారం వెళ్తున్నానయ్యా, శుక్రవారం వెళ్తున్నానయ్యా, శనివారం వెళ్తున్నానయ్యా, నేను నీ ముఖ దర్శనము చేయకుండా మందిరం నుంచి అడుగు బయటకు వెళ్ళటానికి వీలు లేదు ప్రభా అని ఎప్పుడైనా ప్రార్థన చేస్తే అనుభవం ఉందంటారా మనకి? దావీదు అంటున్నాడు, అయ్యా నేను నీ ముఖ దర్శనం చేయాలి, నా ప్రాణము నా శరీరము ఎలా ఉందంట అక్కడ? ఆశ. ఎలా ఉందంట? ఎలా ఉందంటే సొమ్మసి ఆశతో ఎదురు చూస్తంట. ఆయన ముఖ దర్శనం కొరకు సొమ్మసిల్లిపోయిందంటండి ప్రాణం. ఇది నేను మన కార్యాల కొరకు అడిగింది దేవుడు జరగకపో చేయకపోతే, మన శరీరంలో అడిగిన రోగం తగ్గకపోతే, లేదా స్వాధ్యాలలో, వ్యాపారాల్లో, చేతి పనుల్లో మనం అడిగిన కార్యం జరగకపోతే మనం సొమ్మసిల్లిపోతాం. కానీ దావీదు సొమ్మసిల్లిపోయింది ఎందుకు? దేవుని ముఖ దర్శనము కలగకపోతే సొమ్మసిల్లిపోతున్నాడంట. దేవుని మందిరానికి రాలేకపోతే సొమ్మసిల్లిపోతున్నాడంట. హల్లెలూయా. మందిరంలో ఏముంటది? నెంబర్ వన్ దేవుడు ఉంటాడు. దేవుని ముఖ దర్శనం చేయాలని రావాలి. నన్ను చూస్తాకొస్తే మీకు కార్యాలు జరగవు. నేను హస్తమేసి ప్రార్థన చేస్తా, కల్పనక్క హస్తమేసి ప్రార్థన చేస్తాది కాబట్టి నాకు అద్భుతాలు జరుగుతాయంట. అసంభవం. అది తప్పు మాట, తప్పు వార్త. కల్పనక్కలో ఏదీ లేదు. కల్పనక్క శక్తిహీనులు. మీకు ఒక విషయం చెప్పమంటారా? నాకంటే మీరు ధన్యులు. హల్లెలూయా. ఎందుకు ధన్యులు అంటే నేను బలహీనురాలు, కానీ మీరు ఆరోగ్యవంతులు. ఈ బలహీనమైన ఘటము బలహీనమైపోయిన నేను మిమ్మల్ని ఆశీర్వదించడం ఏంటండి? ఒకప్పుడు నేనున్న స్థితిలో మీరు వచ్చి ప్రార్థన చేయించుకోగలుగుతారా చెప్పండి? అయితే మీకు అద్భుతం జరగదండి మందిరానికి వస్తే. నన్ను చూసి లేదా కల్పనక్క సేవకురాలు ఏమని అనుకుంటారని నువ్వు రావటం బట్టి అద్భుతాలు ఆశ్చర్యకార్యం మీ జీవితంలో జరగవు. కానీ ఈ మందిరంలో ఎవరున్నారని వస్తే కార్యాలు జరుగుతాయి. చెప్పాలి స్వరమెత్తి. యేసయ్య దర్శించే స్థలము ఏ స్థలము? నిర్గమకాండం ముప్పై మూడులో ఉంటాయన్నమాట. మోషే అనొచ్చు, ఏ మందిరానికి రావాలక్క? ఇంటికాడుంటే దేవుడు దర్శించడా? ఇంటికాడుంటే దేవుడు మాట్లాడడా? ఇంటికాడుంటే మా అవసరతలు తీర్చడా? అక్కడ అంటున్నారు నిర్గమకాండం ముప్పై మూడులో ఉంటది, మీరు తీయనవసరం. మోషే మీరున్న చోటకి మీతో పాటు నేను వస్తే మీరు చేస్తున్న అతిక్రమాలు చూస్తే మిమ్మల్ని సంహరించేస్తాను. ఉదయకాల సమయంలో వాక్యం ధ్యానిస్తుంటే, యా ప్రభా మందిరానికి ఎందుకంత ఆశను, ఎందుకంత మక్కువ దావీదు కలిగి ఉన్నారు, మందిరంలో అంత ప్రాధాన్యత ఏముంది అని నేను దేవుడు అడిగితే దేవుడు అంటున్నారు, మీ ఇంటిలో కూడా నేను రాగలను, కానీ మన ఇల్లు అంట అపవిత్రంగా ఉంటుందంట. ఆయన వచ్చేటప్పటికి భార్య భర్తలు ఇరువురు కొట్లాడుకున్నారనుకోండి, దీవించే దేవుడు శపించి వెళ్తాడు.
ఆయన వచ్చేటప్పటికి మనం టీవీ ఎట్టేసి చక్కగా సీరియల్ చూస్తా ఉన్నాం అనుకోండి. ఈ దినాన్ని మందిరానికి వచ్చి ఎవరు దర్శనం చేసుకుని వెళ్ళాలి? అమ్మగారు సేవ చేస్తున్నారు, పరిచయం చేస్తున్నారు, కానీ ఆవిడ దేవుని దర్శనం చూడటాలు. ప్రజల మెప్పు, సేవకురాల మెప్పు, సేవకుడి మెప్పు, ఈ మెప్పును చూస్తే ఆశీర్వాదం రాదు. ఏ మెప్పు కావాలి? ఆయన అన్నారు, నేను ఇంటికి వెళ్ళి ఆశీర్వదిస్తాను నా కుమార్తె, నేను పక్షపాతిని కాదు, కానీ ఇంటికి వెళ్ళేటట్టుగా ఆవిడ స్థితిగతులు సరిగ్గా ఉండవు. ఏముండవండి? భర్త భార్యలు దెబ్బలాడుకోవటం, అత్త కోడలు దెబ్బలాడుకోవటం, లేకపోతే తల్లి తండ్రి కొడుకులు దెబ్బలాడుకోవటం, లేకపోతే వ్యర్థమైన సినిమాలు సీరియల్ పెట్టుకుని ఆ కుటుంబంలో చూస్తూ ఉంటాం, లేకపోతే వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ నాకు ఇష్టం లేని కార్యాలు ఇంట్లో కనపడ్డాయి అనుకో, నాకు ఇష్టం లేని స్థితులు వాళ్ళ ఇంట్లో కనపడ్డాయి అనుకో, ఆశీర్వదించడానికి వెళ్ళిన నేను శపించి రావాల్సిన పరిస్థితి. ఆ మరి అక్కడంటారు, మరి మందిరానికి అదే మనుషులు వస్తున్నారు కదయ్యా అంటే, మందిరానికి వచ్చిన తర్వాత అంట పరిశుద్ధాత్మ స్వాధీనాన్ని తీసుకొచ్చేసుకుంటాడు. ఎక్కడ తీసుకొస్తారంట? ఆ గుమ్మం దాటి యువతలకు వచ్చేటప్పటికి పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాన్ని స్వాధీనపరిచేసుకుంటాడంటండి, మీ శరీరాన్ని స్వాధీనపరిచేసుకుంటాడంటండి, మీ ఆత్మను స్వాధీనపరచుకుంటాడంటండి. ఇంకా మీ ఆలోచనలన్నీ లోకానుసారంగా ఉండవంటండి. దేవుని వాక్ మాట, దేవుని వాక్కు మీ నోటికి రాగానే, మీలోనికి రాగానే పశ్చాత్తాపమైన హృదయాన్ని ఇచ్చంట, ప్రభువా తప్పు చేశానయ్యా, నన్ను క్షమించండి అయ్యా, తప్పు మాట్లాడానయ్యా, తప్పు చూశానయ్యా, నన్ను క్షమించండి అయ్యా అని చెప్పంట దేవుని పాదాలు పట్టుకుంటామంట, కన్నీరు కారుస్తామంట, ప్రలాపిస్తామంట. దేవుడు కీడు చేద్దామనుకున్న దేవుడు సైతము మేలు చేసి పంపిస్తాడంట. ఎక్కడుంది ఆశీర్వాదం? పాపిని కూడా క్షమించి ఆశీర్వదించే స్థలమేది? ఇక్కడ కొట్లాడేసి టీవీలు సినిమాలు చూసేసి వచ్చి ఇక నేను పాపిని ప్రభువా, నేను తల ఎత్తడానికి యోగ్యుడిని కాదయ్యా, నిన్ను చూడటానికి అర్హత లేదయ్యా, దీనుడుగా దీనురాలుగా వచ్చాను ప్రభువా, నన్ను క్షమించి ఒక్కసారి నీ కనికరం నా పైన చూపించమంటే నా దేవుడు అంటే నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు చేసిన ప్రతి అవిధేయతను క్షమించాను, నా మందిరంలో అడుగు పెట్టి అడుగావు కాబట్టి నిన్ను మేలుతో తృప్తిపరిచి పంపిస్తానంట. దావీదు ఆశ ఏంటండి? మందిరములోనికి వెళ్ళాలని. ఎక్కడికి వెళ్ళాలని? మందిరంలో ఎవరుంటారు? ఎవరుంటారు? మూడు అంశాలు దేవుడిచ్చారు. ఒకే ఒక అంశం చెప్పా, టైం అయిపోయింది. నీకున్న ఆశ ఏంటి? ఏ ఆశ అయినా దేవుడు తీరుస్తారు. అయితే ప్రథమ స్థానం దావీదు వలె దేవుని మందిరానికి రావాలని ఆశ నీకుంటే ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. ఆ దర్శన కాలములో నీ జీవితములో అద్భుతము జరుగునుగాక. హల్లెలూయా. మందిరములో ఇంకొచ్చిన హన్నాను దేవుడు దర్శించాడు, మూయబడిన గర్భం తెరవబడ్డది. హల్లెలూయా. రాహేలు దేవునికి మనవి చేసింది, దేవుడు రాహేలును దర్శించాడు, తన జీవితంలో కూడా అద్భుతం జరిగింది, ఫలించే కొమ్మ వచ్చేసింది బయటికి. హల్లెలూయా. లేయా ద్వేషించబడ్డది మనుషులందరి చేత, కానీ లేయాను చూచిన దేవుడు దర్శించాడంట, లేయాని ధన్యురాలిగా చేసేస్తాడు. హల్లెలూయా. ఈ దినము దేవుని మందిరంలో అడుగుపెట్టిన నా ప్రియమైన కుమారుడా కుమార్తె, నా దేవుడు నీ ఆశ ఏదైనా కానీ ఇప్పుడు చేంజ్ అవ్వాలి. ఏమవ్వాలి చెప్పాలి? ఏమవ్వాలి? చేంజ్ అవ్వాలి. చెరువు కోసం వస్తే చెరువు ఆశీర్వాదం దేవుడు ఇచ్చేస్తాడు, కానీ నీ ఆశ ఏమై ఉండాలి? నీ మందిరం కావాలి. ఏ ఆశ లేదయ్యా, ఏదున్నా లేకున్నా నీ ఉంటే చాలని నీ పూర్ణ హృదయంతో అడిగితే వ్యాపారం ఆశీర్వదించబడుతుంది. చెరువులు మీరు అనుకోని పట్టుబడిని మీరు పట్టబోతున్నారు. మూయబడిన ద్వారాలు తెరవబడతాయి, బిడ్డలు రక్షించబడతారు. ఇది జరగదు సాధ్యాలు, భూఫలం నాకు రాదు అన్న వారి జీవితంలో దేవుడు రప్పిస్తాడు. అంత మాత్రమే కాదు, నా భర్త నా పిల్లలు దేవుని మందిరానికి రావాలని ఆశ అన్న వారందరి జీవితాలలో అతి త్వరలో మీ భర్తలు కూడా మార్చబడి దేవుని మందిరానికి వచ్చుదురుగాక. తాగుబోతుల భర్తలు మార్చబడును గాక, వ్యభిచారపు భర్తలు మార్చబడుదురు గాక, గుటకా సిగరెట్ కాల్చే భర్తలు మార్చబడుదురు గాక, వ్యభిచారం చేసిన భర్తలు మార్చబడుదురు గాక. ఏ పాప వ్యసనాలతో ఉన్నారో ఆశ నీకు ఉంటే దేవుడు వారిని మార్చబోతున్నందుకు దేవుడు స్తోత్రం చెప్తామండి. మన ఆశ ఏమై ఉండాలి? దేవుని మందిరమై ఉండాలి. ఏమై ఉండాలండి? ఇంకా రెండు మాటలున్నా ఆ రెండు మాటలు మరలా వారు చెప్పుదురు గాక.